Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారు. ఎప్పుడు మార్నింగ్ వీడియో ఓపెనింగ్ అనేది కుకింగ్తోనూ కిచెన్లోనే స్టార్ట్ అవుద్ది కదా. సో ఈరోజు బయట వెదర్ను చూపిస్తూ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe. So morning మా పెద్దోడు స్కూల్కి వెళ్ళేప్పుడే కర్రీ ప్రిపేర్ చేశాను. వాడు వెళ్ళేప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట, వాని వ్యానే మిస్ అయిపోతుంది. సో అందుకని వాడు వెళ్ళేప్పుడు అస్సలు ఫోన్ పట్టుకొని వీడియో షూట్ చేసేంత టైం ఉండదు. షూట్ చేస్తే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. I mean time ఎక్కువ తీసుకుంటుంది కుకింగ్కు. సో అందుకని అప్పుడు షూట్ చేయను అనమాట. సో లంచ్లోకి వచ్చేసి వాడికి పొద్దున్నే బెండకాయ కర్రీ పల్లీలు వేసి ఫ్రై చేశాను. సో అదే ఇప్పుడు ఎక్కువ కుక్ చేశాను. సో అదే ఉంది లంచ్లోకి వచ్చేసి. అండ్ రైస్ పొద్దున వాడి మట్టుకే పెట్టి పంపిస్తాను అనమాట. తర్వాత మా కోసం కుక్ చేసుకుంటాము. టెన్కి టెన్కి కుక్ చేస్తాను నేను. టెన్కి ఫాస్టింగ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బ్రేక్ చేస్తాను అనమాట. సో ఏమైనా నట్స్ ఏదైనా ఫ్రూట్ ఉంటే అదే తినేసి డైరెక్ట్ బ్రంచ్ చేస్తాను అనమాట. మళ్ళీ టిఫిన్ చేసి టెన్ థర్టీకి మళ్ళీ టూకి లంచ్ అలా ఏం చేయను. సో టెన్ థర్టీకి లెవెన్కి అట్లా బ్రంచ్ చేసేస్తాను. సో that ఏంటంటే హెవీగా ఉండకుండా ఉంటుంది పొట్ట. అండ్ బట్టలతో పెద్ద తలనొప్పి వచ్చింది కదా. సో ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు అప్లోడ్ చేసే రోజు నుంచి కొంచెం ఎండలు కొడుతున్నాయి, కానీ ఫ్రైడే రోజు కూడా ఫుల్ క్లౌడీగా ఉండే అన్నమాట వెదర్. సో ఇక్కడ టూ డేస్కి ఒకసారి ఉతికేయడము అవి ఆరకపోవడం అవుతుందన్నమాట. సో అందుకని టూ డేస్కి ఒకసారి వేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి పెట్టాను. అవి కూడా బయట ఆరేయడానికి కుదరట్లేదు, ఎందుకంటే సడన్గా దొంగ బయట ఇక ఎండ వచ్చింది కదా అని కొంచెం ఆరేస్తాం అనుకోండి, మళ్ళీ సడన్గా వర్షం వచ్చేస్తుంది ఆరేసిన తర్వాత. సో ఇక్కడ మేము బట్టలు మిషన్లో వేసిన తర్వాత లంచ్ చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ మునగాకు పొడి అండ్ బెండకాయ ఫ్రై అనమాట. చెప్పాను కదా చాలా బాగా వచ్చింది. అండ్ ముందు రోజు చారు చేసింది ఉండే, సో అది ఉన్ను గారెలు ఉన్నాయి కదా, సో అవి పెట్టుకొని తినేసాము. అండ్ ఇక్కడ ఎవరికి హ్యాబిట్ ఉంది చెప్పండి? నాకైతే హెవీ మీల్ మనం అంటే లంచ్ లాంటివి చేసిన తర్వాత కంపల్సరీ అంటే ఏది తిన్నా కానీ తర్వాత స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి. లంచ్ చేసిన తర్వాత అయితే మరీ ఎక్కువ స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి అన్నమాట. సో అప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కున్న నోట్లో వేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో మేము తినేసాక కాసేపటికి మా చిన్నోడు కూడా లేసాడు. వాడికి లేవగానే ఫుడ్ పెడితే తినడు. సో ఏదైనా అట్లా చిన్నగా స్నాక్ ఐటెం లాగా ఏదైనా ఇచ్చినాక మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత ఏదైనా తినిపిస్తే తింటాడనమాట. సో ఇక్కడ ఇంట్లో బనానా ఉండే, సో ఆ బనానా తినిపించేస్తున్నాము. అండ్ మా వాడికి అన్నం తినిపించడానికి అసలు తినిపిస్తే తినడంట, ఆయనే తింటాడట. ఆయన తింటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కడుపులోకి వెళ్ళుద్ది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కిందే పడేస్తాడనమాట. సో బట్టలు కూడా అయిపోయాయి. సో వెదర్ కొంచెం అయితే ఎండ వచ్చేసింది, బట్టలు బయట ఆరేస్తే ఓకే అన్నట్టుగానే అనిపించింది. అదే చూస్తున్నాను ఎలా ఉంటుంది మళ్ళీ పొజిషన్ అన్నట్టుగా. సో అందుకని కొంచెం వెదర్ చూసేసుకొని బట్టలు ఆరేద్దాం అనుకున్నాను. అండ్ మేము తినేసాక మా చిన్నోడిని మా హస్బెండ్ పట్టుకున్నాడు. నేను ఈ అంట్లన్నీ ఉన్న ఉంటాయి కదా, సో అవి తోమేసాను అనమాట. నాకు ఇదో అలవాటు అనమాట, తిన్న తర్వాత మొత్తం కిచెన్ మళ్ళీ క్లీనింగ్ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది.
వా అన్నీ తోమేసి పెట్టేస్తాను అనమాట. అన్నీ అంట్లు ఉంటాయి కదా, తిన్న తర్వాత నాకు ఎందుకో కానీ, అంటే తిన్న తర్వాత అన్ని అంట్లు తోమచ్చో లేదో తెలియదు కానీ నాకు మాత్రం అక్కడ తిన్న తర్వాత సింక్లో అన్ని అంట్లు ఉంటే మాత్రం ఎందుకో చిరాకు అనిపిస్తుంది.
అది అలాగే పెట్టేస్తే అలాగే పెండింగ్ వర్క్ లాగా అనిపిస్తుంది. ఎక్కడైనా బయట కూర్చున్నా కూడా అక్కడ అంట్లు ఉన్నాయి తోమాలి, అక్కడ అంట్లు ఉన్నాయి తోమాలి అని అదే అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ Rainy Season ఈగలతోని ఎంత క్లీన్ చేసినా కానీ అస్సలు అవ్వదనమాట.
సో అందుకని అది ఎంత ఎందుకు అని తిన్నాక ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసేసుకొని అవన్నీ తోమేసుకుంటాను. అండ్ బట్టలు కూడా అయిపోయాయి కదా, సో అవి కూడా ఆరేసుకున్నాను. మళ్ళీ వాటిని ఊరికే రీచెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. రూమ్లో తలుపు పెట్టుకొని కూర్చుంటేనేమో కోతుల కోసమేమో ఇల్లు తలుపులు పెట్టాల్సి వస్తుంది. బయటకు వచ్చి కూర్చుందామని ఇక చూస్తున్నాను అనమాట. ఎందుకంటే సడన్గా ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు. సో మీకు ఇక్కడ ఒకటి ఫ్లాష్ కార్డ్స్ గురించి చెప్పాలి. అప్పట్లో ఒక నైన్ మంత్స్ బేబీది ట్రెండింగ్ అయిపోయింది కదా ఫ్లాష్ కార్డ్స్ అవన్నీ. అంటే నా ఒపీనియన్ అనేది చెప్తున్నాను ఇక్కడ. ఫ్లాష్ కార్డ్స్ అనేవి మనకు పర్టికులర్గా బేబీ గ్రోత్ మీద, అంటే మెంటల్ గ్రోత్ మీద డెవలప్ చేయాలనుకున్నప్పుడే మనం అవి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటిని హ్యాండిల్ చేయడం చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు మంచిగా మాట విని, అంటే మాట వినడం మనం అలవాటు చేసుకోవాలంటారు కానీ అలా ఏం అనిపించలేదు నాకు. మనకి ఇంట్లో వర్క్ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాటిని పట్టుకొని కూర్చుంటే పర్లేదు, కానీ ఇంట్లో ఇద్దరిని పిండి పిల్లల్ని సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేస్తూ ఇంట్లో వర్క్స్, మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి చేసుకునే వాళ్ళకైతే ఫ్లాష్ కార్డ్స్ అనేవి వర్క్ అనిపిస్తుంది. ఎందుకంటే అవి పిల్లలు అనేవాళ్ళు అస్సలు మా వాడైతే కుదురుగా ఉంచట్లేదు. ఓ అసలు ఈరోజు కొన్ని తీస్తే అందులో ఒక రెండు మాయమైపోతున్నాయి, అవి ఎక్కడ పడేస్తున్నాడో దొరకట్లేదు అనమాట. అది నా ఒపీనియన్. మనకి ఇట్లా ఫ్లాష్ కార్డ్స్ బదులు బుక్స్ దొరుకుతాయి కదా, వెజిటబుల్స్కి సపరేట్, నెంబర్స్కి సపరేట్, ఆల్ఫాబెట్స్కి సపరేట్. సో అలా తీసుకుంటే బెస్ట్ ఆప్షన్ అనమాట నా ఉద్దేశం ప్రకారం. మిగతా వాళ్ళది నాకు తెలియదు, కానీ ఇట్లా కొంచెం ఇంట్లో పనులన్నీ పిల్లలందరినీ ఒక్కలే హ్యాండిల్ చేసుకునే వాళ్ళకైతే ఆ ఫ్లాష్ కార్డ్స్కి బదులు బుక్ తీసుకుంటే ఏమంటే వారికి ఒక చేతిలో ఒక ఫుల్ పట్టుకున్నట్టు ఉంటుంది, అవి ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ఉంటారు. సో అదనమాట. మళ్ళీ ఈవినింగ్ టైం అయిపోయింది, మేము టీ పెట్టుకొని తాగేసాము. ఇంతలోకి మా పెద్దోడు వచ్చేసాడు అనమాట. మా పెద్దోడు స్కూల్ నుంచి వస్తే కుదురుగా రాడు, ఇలా వంకలు వంకలు తిరుక్కుంటూ వచ్చేస్తాడు. సో వాడు వచ్చినాక ఫ్రెష్ అప్ అయిపోయి వాడికి కూడా పాలు తాగిచ్చేసాము. సో ఇక్కడ నేను ఫ్రైడే రోజు నైట్ రైస్ ఏం తినను కాబట్టి నా కోసం దొడ్డు రవ్వ ఉంటుంది కదా, సో ఆ ఉప్మా చేసుకున్నాను. రైస్ కూడా కుక్ చేశాను. బెండకాయ కర్రీ చూసారు కదా మార్నింగ్ ఎంత ఉందో మీరు, అది మొత్తం ఫినిష్ చేసేసాడు మా హస్బెండ్. ఒక చిన్న కొంచెం ఉంచేసాడు అనమాట. సో ఇక అది నైట్ వాళ్ళే తినేసారు. మా పెద్ద చిన్నోడు కూడా పెద్దోడు కూడా పెరుగన్నం తిన్నారు. ఆ కర్రీ ఒక మా హస్బెండ్ తినేసాడు. అండ్ ఇక్కడ తినిపించేసాక ఇక హోంవర్క్ మీద కూర్చున్నాను అనమాట. మా పెద్దోడికి హోంవర్క్ అనగానే ఏడుపులు వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎలా చేస్తాడో అస్సలు. ఇట్లా హోంవర్క్ ఒక వన్ అవర్ నుండి ముందు నుంచే చెప్తా ఉండాలి, హోంవర్క్ రాయరా, హోంవర్క్ రాయరా, హోంవర్క్ రాయరా అని. ఇన్ని బుక్స్ ఇస్తున్నారు, అందులో ఏదో ఏదో అర్థం కావట్లేదు. వాడి కోసం నేను చదువుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకటి అబాకస్ అని పెట్టారు కదా, సో అది ఇంటికి హోంవర్క్ ఇస్తే మాత్రం ఫస్ట్ నేను క్లాస్ విన్నాక ఒకటి తర్వాత వాడికి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు అది తెలియదు కదా, మన నా అప్పుడైతే అది ఏమి ఇంట్రడ్యూస్ చేయలేదు. సో అందుకని వాడికి ఏదైనా హోంవర్క్ ఇచ్చినప్పుడు నేను ఫస్ట్ ఆ క్లాస్ వింటున్నాను అనమాట. ఇప్పుడు నాకు కొంచెం ఒక ఫస్ట్ బేసిక్ ఏంటి, పైన బీట్స్ ఏంటి, కింద బీట్స్ ఏంటి అనేది అయితే ఒక ఐడియా వచ్చింది. వాని కోసం ఇప్పుడు నేను చదువుకుంటున్నాను అనమాట. సో ఇలా హోంవర్క్ చేయించినాక, ఇలా హోంవర్క్ చేయించడంలో మా చిన్నోడు సతాయిస్తూ ఉంటాడు అనమాట. సో అందుకని మా చిన్నోడిని బయటికి తీసుకెళ్ళిపోయాడు మా హస్బెండ్. సో వీడి హోంవర్క్ అయిపోయినాక నేను పిలిస్తే మళ్ళీ లోన్కి వచ్చేస్తారనమాట. సో ఇదన్నమాట, వాళ్ళు తిన్నారు, నేను కూడా తినేసాను. పిల్లలకు తినిపించినాకే నేను తినేస్తాను అనమాట. సో నేను మ్యాక్సిమం సెవెన్ లోపు ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను అనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే please please take a moment and subscribe and like చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much for watching. Please do subscribe.